హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ. దీన్నే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అంటారు. ఈ టాపిక్కి టెట్ డిఎస్సిలో చాలా ప్రాముఖ్యత ఉంది. గతంలో జరిగిన ప్రతి టెట్ పేపర్లోనూ, ప్రతి సెషన్ పేపర్లోనూ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నుంచి కనీసం ఒక బిట్ తప్పకుండా వచ్చింది. ఇది కేవలం ఒక సబ్జెక్టుకే పరిమితమైనటువంటి టాపిక్ కాదు. ఎందుకంటే టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్లో బయాలజీలో ఉంది, ఫిజిక్స్లో ఉంది, మ్యాథ్స్లో ఉంది, అదేవిధంగా సైకాలజీలో కూడా ఈ చాప్టర్ గురించి ఇవ్వడం జరిగింది. మన ఛానల్లో మనం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని టెక్స్ట్ బుక్ ఆధారంగా, ప్రీవియస్ బిట్స్ ఆధారంగా, బైలింగ్వల్ మోడల్లో చాలా క్లియర్గా ప్రశ్నలు మరియు సమాధానాల రూపంలో తయారు చేయడం జరిగింది. ఇవి హై లెవెల్ బిట్స్. టెట్ మరియు డిఎస్సి వంటి పోటీ పరీక్షలకి ఇవి చాలా ఉపయోగపడతాయి. ప్రతి బిట్కి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీరు కాన్సెప్ట్ను రీజనింగ్తో అర్థం చేసుకునేలా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పక చెప్పండి. మరొక విషయం, మీరు మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఉన్న ప్రతి డౌట్కి సమాధానం మన ఛానల్లోనే దొరుకుతుంది. ఏం చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఎలా చదవాలి, ఎలా టెట్లో మంచి మార్కులు, అదేవిధంగా డిఎస్సిలో ఉద్యోగం సాధించాలి, ఇలాంటి అనేక విషయాలపై వీడియోలు మన ఛానల్లో ఇప్పటికే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం ఎందుకు, మన చాప్టర్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని ప్రారంభిద్దాం. మొదటి క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఇరవై ఒకటవ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం ఏది? Which of the following is the first national education policy of the twenty first century? Option one జాతీయ విద్యా విధానం nineteen eighty six, option two జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ, ఆప్షన్ త్రీ జాతీయ పాఠ్య ప్రణాళిక two thousand five, option four జాతీయ విద్యా విధానం nineteen sixty eight. Correct answer is option two జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ. ఈ జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అనేది భారతదేశంకి స్వాతంత్ర్యం తర్వాత రూపొందిన మూడవ జాతీయ విద్యా విధానం. మొదటిది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, రెండవది నైన్టీన్ ఎయిటీ సిక్స్, మూడవది ప్రజెంట్ మనం చెప్తున్నటువంటి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ద్వారా దేశ విద్యా వ్యవస్థలో అనేక సంస్థాగతమైనటువంటి పాఠ్య మరియు బోధనా సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇది విద్యార్థుల్లో సృజనాత్మకత, విమర్శనాత్మకత ఆలోచన మరియు జీవన నైపుణ్యాలు పెంపొందించడము ఈ జాతీయ విద్యా విధానం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా చెప్పడం జరుగుతుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మొదటి ఐదు సంవత్సరాల విద్యా దశని ఏమంటారు? As per N E P twenty twenty what is the name of the first five years of schooling? అంటే మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఉండేటువంటి ఈ దశని ఏమంటారంటే ఆప్షన్ ఏ ప్రాథమిక దశ, ఆప్షన్ బి సిద్ధపాటు దశ, మూడోది మధ్య దశ, నాలుగోది మాధ్యమిక దశ. Correct answer is option A ప్రాథమిక దశ. అంటే పూర్వ ప్రాథమిక విద్యను అదేవిధంగా ఒకటి రెండు తరగతులను కలిపి ప్రాథమిక దశ లేదా పునాది దశ అని అనడం జరుగుతుంది. ఇక మూడో బిట్, మూడు సంవత్సరాల వయసు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు విద్యను అందించే బాధ్యత ప్రభుత్వానిదే అని పేర్కొన్నది ఏ జాతీయ విద్యా విధానం? ఆప్షన్ వన్ జాతీయ విద్యా విధానం nineteen sixty eight, option two జాతీయ విద్యా విధానం nineteen eighty six, option three జాతీయ విద్యా విధానం nineteen ninety two, option four జాతీయ విద్యా విధానం twenty twenty. Correct answer is option four జాతీయ విద్యా విధానం twenty twenty four. N E P twenty twenty ప్రకారం ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాలు ఈ క్రింది వానిలో ఏవి? According to N E P twenty twenty, which of the following are considered twenty first century skills? Option one కృత్రిమ మేధ, దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. సెకండ్ వన్ యంత్ర అభ్యాసనం machine learning, option three data science, option four పైవన్నీ. ఇందులో correct answer is option four పైవన్నీ. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యార్థులు ఇరవై ఒకటో శతాబ్దపు నైపుణ్యాలు నేర్చుకోవాలనేది తెలియజేయడం జరిగింది. వీటిలో కృత్రిమ మేధ, దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, యంత్ర అభ్యాసనం, డేటా సైన్స్, అదేవిధంగా రోబోటిక్స్, డిజిటల్ లిటరసీ మరియు క్రియేటివ్ థింకింగ్ ముఖ్యమైనటువంటివి ఇందులో. అయితే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కేవలం సాంకేతిక నైపుణ్యాలపైనే కాకుండా విద్యార్థుల యొక్క మానవత మరియు రాజ్యాంగ విలువలను కూడా పెంపొందించడాన్ని ప్రాధాన్యంగా చూపించడం జరిగింది. Fifth bit, N E P twenty twenty యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? What is the main objective of the National Education Policy twenty twenty? First one, ఇరవై ఒకటో శతాబ్దపు నైపుణ్యాలు మరియు మానవత విలువలను అభివృద్ధి చేయడం. ఆప్షన్ బి గుణాత్మక విద్యను సమాజంలోని అన్ని వర్గాలకు అందించడం. ఆప్షన్ సి ప్రపంచ స్థాయి ప్రమాణాలను సాధించడం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఇందులో కరెక్ట్ ఆన్సర్ అనేది ఆప్షన్ ఫోర్ పైవన్నీ. జాతీయ విద్యా విధానం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే భారతదేశ విద్యా వ్యవస్థను ప్రపంచ స్థాయి ప్రమాణాలకు తీసుకెళ్లడం. అదేవిధంగా సమాజంలోని ప్రతి వర్గానికి కూడా సమానంగా గుణాత్మకమైన విద్యను అందించడం అనేది వీటి యొక్క ప్రధాన లక్షణంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ విధానం ద్వారా విద్యార్థులలో ఇరవై ఒకటో శతాబ్దపు నైపుణ్యాలను పెంపొందించడం అనేది, ఆ నైపుణ్యాలు ఏంటో గత బిట్లో నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది విద్యార్థుల మానవత మరియు రాజ్యాంగ విలువలు కూడా పెంపొందించాలని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఈ మానవత విలువలు అంటే ఏంటి సార్ అని మీరు అడగవచ్చు. అదే దయ, సహకారం, నిజాయితీ, సమానత్వం, న్యాయం వంటి విలువలు విద్యలో అంతర్భాగం కావాలని సూచించడం జరిగింది. నెక్స్ట్ బిట్, పూర్వ ప్రాథమిక దశ నుంచి ఉన్నత విద్య వరకు నిరంతరతను కల్పిస్తూ భారతీయ భాషలకు అన్ని స్థాయిలలో పెద్దపీట వేసిన జాతీయ విద్యా విధానం ఏది? ఆప్షన్ ఏ జాతీయ విద్యా విధానం nineteen sixty eight, option B జాతీయ విద్యా విధానం nineteen eighty six, option three జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ, జాతీయ పాఠ్య ప్రణాళిక two thousand five. Correct answer is correct answer is option three జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ విద్యా వ్యవస్థను సమగ్రంగా మరియు నిరంతరంగా రూపొందించింది. ఈ విధానం పూర్వ ప్రాథమిక దశ నుంచి ఉన్నత విద్య వరకు ఒకే దిశలో విద్య కొనసాగేటట్లు నిర్మాణం చేయడం జరిగింది.
ఇందులో విద్యార్థి యొక్క మనోవికాసం, అదేవిధంగా కాగ్నిటివ్ గ్రోత్, అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి ప్రతి దశలో సజావుగా జరిగేలా ఈ NEP ట్వంటీ ట్వంటీ ఒక పథకము చేయడం జరిగింది. Next bit, N E P twenty twenty ప్రతిపాదించిన విద్యా నిర్మాణం ఏది? What is the academic structure proposed by the National Education Policy twenty twenty? Option one five plus three plus three plus four, option two five plus three four plus three, option three three plus three plus four plus five, option four four plus four plus three plus two. Correct answer is option one five plus three plus three plus four. ఈ NEP ట్వంటీ ట్వంటీ అనేది పాత టెన్ ప్లస్ టూ విద్యా వ్యవస్థను రద్దు చేసి కొత్తగా five plus three plus three plus four నిర్మాణంను ప్రవేశపెట్టింది. ఈ నిర్మాణం అనేది విద్యార్థుల యొక్క వయసు, మానసిక వికాసం ఆధారంగా విభజించబడింది. పూర్వ ప్రాథమిక దశ వయస్సు ఎంత? What is the age range of the pre primary stage as per N E P twenty twenty? Option one three to six years, option two six to eight years, option three eight to eleven years, option four eleven to fourteen years. Correct answer is option one three to six years. Friends, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ దగ్గర ఒకవేళ నోట్బుక్ ఉన్నట్లయితే ఈ దశలు ఏంటి, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ఉంటుంది, ఏ క్లాసు నుంచి ఏ క్లాసు వరకు ఉంటుంది అనేది నేను డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు బుక్ ఉన్నట్లయితే మీరు రాసుకుంటే మీరు మరి ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, దయచేసి మీరు రాసుకోవడం మంచిది. మొదటిది పూర్వ ప్రాథమిక దశ, ప్రీ ప్రైమరీ స్టేజ్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో కూడా చెప్తున్నాను, వాడు ఇంగ్లీష్లో కూడా అడుగుతాడు. ఈ క్రింది వానిలో ప్రీ ప్రైమరీ స్టేజ్ వయసు ఎంత అని అడిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. మొదటిది పూర్వ ప్రాథమిక దశ, దీనినే ప్రీ ప్రైమరీ స్టేజ్ అంటారు. దీని యొక్క వయసు మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉంటుంది. తరగతులు ఏంటి సార్ అంటే అంగన్వాడీ లేదా బాలవాటిక అనేది ఉంటుంది. ఇది పిల్లల యొక్క మొదటి విద్య అనుభవ దశ. రెండవది పునాది దశ, దీన్నే ఫౌండేషనల్ స్టేజ్ అంటారు. దీని వయసు ఎంత sir? Six to eight years వరకు ఉంటుంది. అయితే దీంట్లో తరగతులు ఏమేమి ఉంటాయి సార్ అంటే ఒకటవ తరగతి మరియు రెండవ తరగతులు ఉంటాయి. ఈ దశలో ఏం చేస్తారు సార్ అంటే పిల్లల్లో చదవడం, రాయడం మరియు గణన నైపుణ్యాలు అనేటువంటిది పెంపొందించే దశ ఈ పునాది దశ. మూడవ దశ తయారీ దశ, దీన్ని ప్రిపరేటరీ స్టేజ్ అంటారు. దీని యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరాల వరకు ఉంటుంది. దీంట్లో తరగతులు ఏమేమి ఉంటాయి సార్ అంటే మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఉండడం జరుగుతుంది. ఈ దశలో ఏం జరుగుతుంది సార్ అంటే విద్యార్థులకు సబ్జెక్టులపై ఆసక్తి, అన్వేషణాత్మక విద్య అనేది ప్రారంభమయ్యేటువంటి దశ ఇది. తర్వాత చూసుకున్నట్లయితే మధ్య దశ, దీనిని మిడిల్ స్టేజ్ అని అంటారు. దీని యొక్క వయసు పదకొండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది. తరగతులు ఏమేమి ఉంటాయి సార్ అంటే సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, అంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అనమాట. ఈ దశలో ఏం జరుగుతుంది సార్ అంటే వారు కాన్సెప్ట్ని బలపరుచుకునేటువంటి దశ, అదేవిధంగా లాజికల్ థింకింగ్ ఉంటుంది. అదేవిధంగా వారికి విశ్లేషణ శక్తి అనేది ఈ దశలో అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. తర్వాత దశ ఏంటి సార్ అంటే మాధ్యమిక దశ. దీన్నే సెకండరీ స్టేజ్ అంటారు. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కావచ్చు. మధ్య దశ అంటే ఏంటంటే మిడిల్ స్టేజ్, కానీ ఇక్కడ మాధ్యమిక దశ అని అడుగుతున్నాడు. దీన్ని ఏమంటారంటే సెకండరీ స్టేజ్ అనడం జరుగుతుంది. దీని యొక్క వయసు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సార్ అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. వీటి యొక్క తరగతులు వచ్చేసి తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతుల వరకు ఉండడం ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమి నేర్చుకుంటారు సార్ అంటే వాళ్ళు మల్టీ డిసిప్లినరీ విద్యని, అదేవిధంగా వృత్తి నైపుణ్యాలను, అదేవిధంగా భవిష్యత్తు దిశలో సిద్ధపాటు దశని కలిగి ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇది NEP ట్వంటీ ట్వంటీ పాత విద్యా విధానమైనటువంటి టెన్ ప్లస్ టూ విద్యా విధానంలో కొత్తగా five plus three plus three plus four తీసుకురావడం జరిగింది అని చెప్పాను కదా. ఈ ఫైవ్ ప్లస్ అనేది పునాది దశ, అంటే మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఉండే దశను ఏమంటారంటే పునాది దశ అనడం జరుగుతుందన్నమాట. రెండోది వచ్చేసి త్రీ, అంటే eight to eleven, eight to nine, nine to ten, ten to eleven, అంటే త్రీ ఇయర్స్, అంటే మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఉండే దశని త్రీ అంటారు అనమాట. నెక్స్ట్ త్రీ ఏంటి సార్ అంటే పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉండే దశ, అదేవిధంగా ఆరు నుంచి ఎనిమిది తరగతుల వరకు ఉండే దశ అనమాట. చివరిది నాలుగు ఏంటి సార్ అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు ఉండే దశని ఈ నాలుగు అంటారు. దీన్ని తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండు తరగతుల వరకు ఉండే దశ అనమాట. ఫ్రెండ్స్, మీకు క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటా. మీరు ఏ విధంగా క్వశ్చన్ అడిగినా సమాధానం చెప్పే రీతిలో నేను టెక్స్ట్ బుక్ను ఆధారంగా చేసుకుని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దీంట్లో నుంచి మీకు బిట్ రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ బిట్, పునాది దశ వయసు ఎంత? Foundational stage. What is the age range of the foundational stage according to N E P twenty twenty? ఇప్పుడే నేను డిస్కస్ చేయడం జరిగింది. ఆప్షన్ చెప్పండి. Answer is two, three to eight years వరకు ఉండే దశను ఏమంటారంటే పునాది దశ అంటారు. నెక్స్ట్ బిట్, తయారీ దశ వయస్సు ఎంత? What is the age range of the preparatory stage according to N E P twenty twenty? ఇది కూడా గత విశ్లేషణలో నేను చెప్పాను. కరెక్ట్ ఆన్సర్ కూడా మీకు తెలిసే ఉండాలి. Correct answer is option two, eight to eleven years. తర్వాత మాధ్యమిక దశ వయసు ఎంత? What is the age range of the what is the age range of the secondary stage according to N E P twenty twenty? Friends చూసారా, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఎంత డిఫరెన్స్ ఉందో. అక్కడ వాడు క్వశ్చను మాధ్యమిక దశ వయసు ఎంత అని అడుగుతున్నాడు, కానీ ఇంగ్లీష్కు మార్చేసరికి అక్కడ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని ఇవ్వడం కూడా జరుగుతుంది. మీకు టెట్లో కూడా క్వశ్చన్ ఇలానే ఉంటుందన్నమాట. సో క్వశ్చన్ని జాగ్రత్తగా ఇంగ్లీష్లో కూడా ఒక్కసారి మీరు చదువుకోవడం అనేది మంచిదన్నమాట. అందుకనే మీకోసం ప్రత్యేకంగా కష్టమైనప్పటికీ నేను ట్రాన్స్లేట్ చేసి అందరి కొరకు, ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల కోసం, అదేవిధంగా తెలుగు మీడియం విద్యార్థుల కొరకు, ఎవరైతే టీజీటీకి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం కూడా కష్టమైనా కానీ తయారు చేయడం జరుగుతుంది. Answer is option three, fourteen to eighteen years.
వీటినే తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అంటారు. దీన్ని మాధ్యమిక దశ లేదా సెకండరీ స్టేజ్ అనడం జరిగింది. గతంలో నేను దీని గురించి వివరించాను. ఈ క్రింది ఏ జాతీయ విద్యా విధానంలో పాఠ్య కార్యక్రమాలు, సహపాఠ్య కార్యక్రమాలు మరియు వృత్తి లేదా సాధారణ అనే తేడాలు ఉండవు అని పేర్కొనబడింది? Options: N E P nineteen sixty eight, option two N E P nineteen eighty six, option three N E P nineteen ninety two, option four N E P twenty twenty. Correct answer is option four N E P twenty twenty, National Education Policy twenty twenty. ఈ విధానం ద్వారా విద్యార్థి ఆసక్తుల ఆధారంగా విషయాలను ఎంచుకునేటువంటి స్వేచ్ఛ అనేది కలుగుతుంది. అదేవిధంగా సమగ్ర విద్య సాధ్యమవుతుంది. దీనినే హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అంటారు. నైపుణ్యాభివృద్ధి మరియు సృజనాత్మకత కూడా విద్యార్థులలో పెంపొందించడం అనేది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఒక భాగంగా ఉంది. ఈ సూత్రం ద్వారా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి కఠినమైనటువంటి విభజనను తొలగించడం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రధాన లక్ష్యంగా ఉంచడం జరిగింది. ఓవరాల్గా చూసినట్లయితే పాఠ్య, సహపాఠ్య, వృత్తి, సాధారణ విద్యల మధ్య తేడాలు లేకుండా చేయడం జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీలోనే ప్రస్తావించబడడం జరిగింది. Thirteenth question, N E P twenty twenty ప్రకారం పూర్వ ప్రాథమిక విద్య యొక్క ప్రధాన ఉద్దేశం ఏది? According to N E P twenty twenty, what is the main objective of pre primary education? Option one పఠన, లేఖన, గణన నైపుణ్యాలు బలపరచడం. ఆప్షన్ టూ ఆటలు, అన్వేషణ మరియు కృత్యాల ఆధారంగా పిల్లలను అభివృద్ధి చేయడం. ఆప్షన్ త్రీ సాంకేతిక విద్యను ప్రారంభ దశలో నేర్పించడం. ఆప్షన్ ఫోర్ పరీక్షా విధానాలను సవరిస్తూ అంచనాలు చేయడం. Correct answer is option two ఆటలు మరియు అన్వేషణ మరియు కృత్యాల ఆధారంగా పిల్లలను అభివృద్ధి చేయడం అనేది పూర్వ ప్రాథమిక విద్య యొక్క ప్రధాన ఉద్దేశం. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చూస్తున్నట్లయితే సార్ మీరు ఇంగ్లీష్లో చెప్పట్లేదు సార్ అని అనుకోవద్దు ఫ్రెండ్స్. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇలా చెప్పడం జరుగుతుంది. మీకు పక్కన బ్రాకెట్లో ఇంగ్లీష్లో ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్లో నేను ఇవ్వడం జరిగింది. సో మీరు దాన్ని చూసుకుంటే సరిపోతుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంతగా ఉండాలి? According to N E P twenty twenty, what should be the teacher student ratio in socially and economically disadvantaged areas? Option one one is to thirty, option two one is to thirty five, option three one is to twenty five, option four one is to forty. Correct answer is option C one is to twenty five. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యలో సమాన అవకాశాలు కల్పించడమే ముఖ్య లక్ష్యంగా ఉంది. దీనిలో భాగంగా సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాల్లో వీరినే ఎస్సిడిజిఎస్ అంటారు. అంటే socially and economically disadvantaged groups అంటారు.
వీరిలో విద్యా నాణ్యత తగ్గకుండా ఉండేందుకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని తగ్గించడం సూచించబడింది అనమాట. Fifteenth question, N E P twenty twenty ప్రకారం సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలను మినహాయించి మిగతా పాఠశాలల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంతగా ఉండాలి? According to N E P twenty twenty, what should be the teacher student ratio in schools other than socially and economically disadvantaged areas? Option one one is to thirty, option two one is to twenty five, option three one is to thirty five, option four one is to forty. Correct answer is option A one is to thirty. గతంలో మనం చెప్పుకున్న విధంగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఏమో వన్ is to twenty five ఉంటుంది. అదేవిధంగా సాధారణ పాఠశాలల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అనేది వన్ is థర్టీగా ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ పేపర్ సెట్టర్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. అదేంటంటే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని ఆపోజిట్లో ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ విద్యార్థి నిష్పత్తి ఇచ్చి తర్వాత ఉపాధ్యాయ నిష్పత్తిని ఇవ్వడం జరుగుతుంది. అంటే ట్వంటీ ఫైవ్ ఇస్ట్ వన్ ఇచ్చినప్పుడు మనము కన్ఫ్యూజన్ అయ్యి వన్ ఇస్ట్ ట్వంటీ ఫైవ్ని పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మీరు గమనించగలరు. గతంలో ఇలాగ అడిగారు కాబట్టి నేను దీని గురించి స్ట్రెస్ చేయడం జరుగుతుంది. Next bit, N E P twenty twenty ప్రకారం ఐదవ తరగతి వరకు, వీలైతే ఎనిమిదవ తరగతి వరకు బోధనా మాధ్యమంగా ఏ భాష ఉపయోగించాలి? Options is option one English భాష, ఆప్షన్ టూ హిందీ భాష, ఆప్షన్ త్రీ ఇంటి భాష లేదా మాతృభాష లేదా స్థానిక ప్రాంతీయ భాష, ఆప్షన్ ఫోర్ సంస్కృత భాష. కరెక్ట్ ఆన్సర్ is option C ఇంటి భాష లేదా మాతృభాష లేదా స్థానిక ప్రాంతీయ భాష. దీనివలన ఉపయోగం ఏంటి సార్ అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పిల్లలు తమ ఇంటి భాష లేదా మాతృభాషలో నేర్చుకుంటున్నప్పుడు వారిలో అవగాహన, ఆలోచన శక్తి మరియు భాషా సామర్థ్యం అనేది వేగంగా అభివృద్ధి చెందుతుంది. అందుకే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ స్పష్టంగా పేర్కొంది, బోధనా మాధ్యమం ఐదో తరగతి వరకు, వీలైతే ఎనిమిదో తరగతి వరకు మరియు అంతకంటే పైగా కూడా ఇంటి భాష లేదా మాతృభాషని ఉంచాలని చెప్పడం జరిగింది. ఇది పిల్లల్లో నేర్చుకునేటువంటి సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. అదేవిధంగా సాంస్కృతిక విలువలను కాపాడుతుంది. అదేవిధంగా భాషా వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది. అందుకని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఈ విధానం ద్వారా విద్యను భాషా అవగాహన ఆధారంగా సహజంగా చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇది గత డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అడిగినటువంటి బిట్. కాబట్టి ఇది కేవలం టెట్కు మాత్రమే మీరు అనుకోవద్దు, ఇది హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సిలో క్వశ్చన్ వచ్చేటువంటి టాపిక్. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగంగా త్రిభాష సూత్రం ప్రకారం ఎన్ని భాషలు భారతీయ భాషలు అయి ఉండాలి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ టూ రెండు, ఆప్షన్ త్రీ మూడు, ఆప్షన్ ఫోర్ ఏదీ అవసరం లేదు. Correct answer is option two రెండు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాషా బోధన పట్ల త్రిభాష సూత్రంని కొనసాగించింది. దాని ప్రకారం విద్యార్థులు కనీసం మూడు భాషలు నేర్చుకోవాలి. అందులో రెండు భారతీయ భాషలు అయి ఉండాలి, మిగతా ఒక భాష విదేశీ భాష అయి ఉండాలి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో స్పష్టంగా పేర్కొంది, ఏ రాష్ట్రం మీద ఏ భాషనైనా బలవంతంగా రుద్దకూడదు. ప్రతి రాష్ట్రం, ప్రాంతం తమ సాంస్కృతిక భాషా అవసరాల ప్రకారం భాషలను ఎంచుకోవచ్చు. ఈ విధానం యొక్క ఉద్దేశం ఏంటంటే భాషా వైవిధ్యాన్ని కాపాడుతూ విద్యార్థుల సామాజిక ఐక్యత మరియు సాంస్కృతిక గౌరవాన్ని పెంపొందించడం అనేది ఈ త్రిభాష సూత్రం యొక్క ప్రధాన ఉద్దేశం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పరీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? According to N E P twenty twenty, what is the main objective of examination? Option one విద్యార్థులకు ర్యాంకులు చేయడం, ఆప్షన్ టూ అభ్యాసనాన్ని పెంపొందించడం, ఆప్షన్ త్రీ విద్యార్థుల మధ్య పోటీని పెంచడం, ఆప్షన్ ఫోర్ పరీక్షల ఆధారంగా శిక్షలు విధించడం. Correct answer is option two అభ్యసనాన్ని పెంపొందించడం. ఎలా? జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రకారం పరీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం విద్యార్థి యొక్క అభ్యసనాన్ని, లెర్నింగ్ మరియు వ్యక్తిత్వ అభివృద్ధిని, డెవలప్మెంట్ని అంచనా వేయడమే. పాత విధానంలో పరీక్షలు కేవలం మార్కుల ఆధారంగా విద్యార్థిని అంచనా వేస్తే, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో పరీక్షలు లెర్నింగ్ ఓరియంటెడ్గా మారాయి. అంటే పరీక్షలు విద్యార్థి ఏమి గుర్తుపెట్టుకున్నాడో తెలుసుకోవడం కాదు, అతను ఏం అర్థం చేసుకున్నాడు, ఎలా ఆలోచిస్తున్నాడు, ఎలా ఉపయోగిస్తున్నాడు అనేది తెలుసుకోవడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ పరాక్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ పరీక్షా విధానాల్లో సంస్కరణలు అనేది తీసుకువస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే పరీక్షల యొక్క లక్ష్యం మార్కులు కాదు, అభ్యాసనాన్ని పెంపొందించడమే. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పరాక్ అంటే ఏమిటి? According to N E P twenty twenty, what is PARAKH? Option one జాతీయ ఉపాధ్యాయ శిక్షణ సంస్థ, ఆప్షన్ టూ జాతీయ విద్యా పరిశోధనా సంస్థ, ఆప్షన్ త్రీ జాతీయ మూల్యాంకన కేంద్రం, ఆప్షన్ ఫోర్ జాతీయ పాఠ్య ప్రణాళిక మండలి. Correct answer is option three జాతీయ మూల్యాంకన కేంద్రం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పరాక్ అంటే Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. ఇది జాతీయ స్థాయిలో కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో స్థాపించబడేటువంటి ఒక సంస్థ. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల యొక్క అంచనా విధానాలను సవరిస్తూ దేశవ్యాప్తంగా పరీక్షా ప్రమాణాలను ఏకీకరించడం, అదేవిధంగా పరీక్షల అభ్యాసనానికి దోహదపడేలా చేయడం. ఇది ఎన్సీఈఆర్టీ పర్యవేక్షణలో పనిచేస్తుంది మరియు పరీక్షల యొక్క నాణ్యత, సారూప్యత మరియు సమగ్రతను కాపాడడంలో కీలక పాత్ర వహిస్తుంది.
పరాక్ అనేది కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో పనిచేసే ఒక జాతీయ మూల్యాంకన కేంద్రం. పరాక్ అంటే ఏమిటి? What does PARAKH stand for according to N E P twenty twenty? Options మీరు చదువుకోండి friends. Correct answer is option two, performance assessment, review and analysis of knowledge for holistic development. జాతీయ ఉపాధ్యాయ విద్యా పాఠ్య ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్టిఈని ఎన్సిటిఈ సహకారంతో ఈ క్రింది వానిలో ఎవరు రూపొందిస్తారు? Who develops the National Curriculum Framework for Teacher Education in collaboration with N C T E? Friends, ఇక్కడ ఎన్సిఎఫ్టి అనే అబ్రివేషన్ని గుర్తుపెట్టుకోండి, అదేవిధంగా ఎన్సిటి అనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఆప్షన్ వన్ జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి ఎన్సిఆర్టీ, ఆప్షన్ టూ రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి ఎస్సిఆర్టీ, ఆప్షన్ త్రీ విశ్వవిద్యాలయ మంజూరు సంఘం University Grant Commission, option four All India Technical Education Council A I C T E. Correct answer is option one జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి ఎన్సిఆర్టీ. జాతీయ ఉపాధ్యాయ విద్యా పాఠ్య ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్టి అనేది ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన జాతీయ మార్గదర్శక చట్టం. దీనిని ఎన్సిఆర్టీ మరియు ఎన్సిటిఈ కలిసి రూపొందిస్తాయి. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఉపాధ్యాయుల వృత్తి నైపుణ్యం, అదేవిధంగా బోధనా పద్ధతులు మరియు నైతిక విలువలను పెంపొందించడం. ఇది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ లక్ష్యాల ప్రకారం టీచర్ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ప్రతి ఉపాధ్యాయునికి లేదా ప్రధానోపాధ్యాయునికి సంవత్సరానికి ఎన్ని గంటల శిక్షణ ఇవ్వబడుతుంది? According to N E P twenty twenty, how many hours of training are provided every year for each teacher or head head master? Option one forty hours, option two forty five hours, option three fifty hours, option four sixty hours. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రకారం ప్రతి ఉపాధ్యాయుడు మరియు ప్రధానోపాధ్యాయుడు ప్రతి సంవత్సరం కనీసం యాభై గంటల ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ పీడిటికి పొందాలి. ఈ శిక్షణల ద్వారా ఉపాధ్యాయులు తాజా బోధనా పద్ధతులని తెలుసుకుంటారు, అంటే ఇన్నోవేటివ్ టీచింగ్ మెథడ్స్ని, అదేవిధంగా సాంకేతిక వినియోగం, use of I C T in education, మూడవదిగా విద్యార్థి కేంద్రిత బోధన అంటే లెర్నర్ సెంటర్డ్ పెడగాజీని ఎలా చేయాలనేది, అదేవిధంగా సమకాలీన విద్యా సంస్కరణలను నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవాళ మనం జాతీయ విద్యా విధానానికి సంబంధించి ట్వంటీ టూ బిట్స్ చూసాం. ఈ బిట్స్ అన్నీ టెట్, డిఎస్సి వంటి పరీక్షలకు చాలా ఉపయోగపడే బిట్స్. ఇవి కేవలం ఒక చాప్టర్ కాదు ఫ్రెండ్స్, ప్రతి పరీక్షలో తప్పనిసరిగా వచ్చే అత్యంత ముఖ్యమైనటువంటి అంశాలు. వీడియో సమయం ఎక్కువ అవుతుందని, మీ సమయం వృధా కాకూడదని నేను ఈ వీడియోని ట్వంటీ టూ బిట్స్ వరకు పరిమితం చేశాను. కానీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మిగతా బిట్స్ అంటే ఈ చాప్టర్లో ఉన్న మరో ముఖ్యమైన ఇరవై ఐదు ప్రశ్నలను తదుపరి వీడియోలో విత్ ఎక్స్ప్లెనేషన్తో మీకు అందిస్తాను. అన్ని బిట్స్ కూడా టెట్ డిఎస్సి స్టాండర్డ్లోనే తయారు చేస్తున్నాను. నేను కూడా ఒక డిఎస్సి అభ్యర్థినే, అందుకే నాకు తెలుసు ఒక బిట్టు విలువ, ఒక కాన్సెప్ట్ ప్రాముఖ్యత ఎంత ఉంటుందో. అందుకే నేను చెబుతున్న ప్రతి బిట్టు కూడా టెక్స్ట్ బుక్ ఆధారంగా సరైన అర్థంతో, రీజనింగ్తో ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఈ బిట్స్ సరిగా ప్రిపేర్ అయితే టెట్ మరియు డిఎస్సిలో టాప్ స్కోర్ సాధించడం మీకు సులభం అవుతుంది. తదుపరి వీడియోలో మనం ఈ చాప్టర్లో మిగిలిన బిట్స్ని ఇంకా క్లియర్గా నేర్చుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి వీడియో మీకోసం రెడీ అవుతుంది. అదేవిధంగా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సైకాలజీకి సంబంధించి, అదేవిధంగా మెథడాలజీ బయాలజీకి సంబంధించినటువంటి, అదేవిధంగా ఏ ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అన్ని విషయాల్ని మన ఛానల్లో కూలంకుషంగా చర్చించడం జరిగింది. ఒకసారి మీరు వాటిని విజిట్ చేసినట్లయితే మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. కాబట్టి ధన్యవాదాలు ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.